నమస్తే అండి. ఈరోజు మనం పల్లీలు ఎట్లా పడతాం అనేది చూపిస్తాను. ముందుగా మన గానుగ ఎట్లా ఉంటుంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనది మొత్తం స్టెయిన్లెస్ స్టీల్తో ఉంటుందండి. ఇక్కడ రోలు రోకలు వచ్చేసి మనకి చెక్క ఉంటుంది. ఇది కంప్లీట్గా ఇది రోల్ అండి, రోలు, ఇది రోకలి. ఇది కంప్లీట్ చెక్కతో ఉంటుంది. ఎద్దుగానుగ ఎలా పనిచేస్తుందో అదే విధంగా ఇది పనిచేస్తుంది. ఎద్దుగానుగలో మనకి ఎద్దులు తిప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకి అదే ఆర్పిఎంలో, స్లో ఆర్పిఎంలో మోటార్ అనేది మనకి ఈ గానుగను తిప్పడం జరుగుతుంది. ఈ గానుగ తిరగటం ద్వారా మనకి ఆయిల్ అనేది రావటం జరుగుతుంది. ఇక్కడ మనకి కంప్లీట్ స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుందండి. ఎక్కడ కూడా మనం చేయబెట్టకుండా కంప్లీట్గా అన్ని మనకి మెటీరియల్ ఉంటుంది వాడటానికి. ఎక్కడ కూడా చేయబెట్టడం కానీ డస్ట్ పట్టడం కానీ జరగదండి. ఇలా మనం వాడే పల్లీలు కూడా ఇలా నెంబర్ వన్ క్వాలిటీ ఉంటాయి. ఇవి అండి పల్లీలు. మనం పల్లీలు గ్రేడింగ్ చేసి పల్లీలు తేయటం జరుగుతుంది. ఓన్లీ నెంబర్ వన్ పల్లీలు పట్టడం మాత్రమే జరుగుతుంది. ఇలా ఈ పల్లీల్లోంచి ఆయిల్ తీసిన తర్వాత మనము ఇలా స్టీల్ గిన్నెల్లో కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ స్టీల్ గిన్నెల్లో కలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ స్టీల్ గిన్నెల్లోంచి మనం బాటిలింగ్ చేయటం జరుగుతుంది. ఆ బాటిల్ ఏ విధంగా ఉంటుందంటే ఈ విధంగా బాటిలింగ్ చేయటం జరుగుతుంది. స్టీల్ గిన్నెలో పేరుకున్న ఆయిల్ని ఇలా బాటిల్లో పోస్తామండి. మనం పట్టిన తర్వాత ఒక ఫైవ్ డేస్ ఈ స్టీల్ గిన్నెల్లో ఉంచుతాము. ఫైవ్ డేస్ తర్వాత ఇలా బాటిల్లో పోయటం జరుగుతుంది. మనము పల్లీలు వేసి ట్వంటీ మినిట్స్ అవుతుందండి. ట్వంటీ మినిట్స్ తర్వాత మనకి ఆయిల్ అనేది ఇలా రావటం జరుగుతుంది. మనకి ఇది స్లో ప్రాసెస్ కాబట్టి కంప్లీట్గా మనకి ఇది పల్లీలు ఆయిల్ కంప్లీట్ రావడానికి గంట ఇరవై నిమిషాల నుంచి గంట నలభై నిమిషాలు పడుతుందండి. మనకి స్లోగా తిరగటం వల్ల మనకి ఈ వేడి అనేది రావటం వేడి అనేది అవటం జరగదండి. ఇలా వేడి కాకుండా ఆయిల్ రావటం వల్ల ఆయిల్లో ప్రోటీన్స్, విటమిన్స్ అనేవి సమృద్ధిగా ఉంటాయి. ఈ చెక్కగానుగ నూనె వల్ల మేజర్గా మనకి ఎక్కడ కూడా మెటీరియల్ వేడి కాదు, అదేవిధంగా ఆయిల్ కూడా వేడి కాదండి. ఇలా వేడి కాకుండా ఉండటం వల్లే మనకి ఆహారంలో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ కూడా చనిపోకుండా ఉంటాయి.